మిత్రులారా, ఇప్పుడు గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్ కథ గురించి తెలుసుకుందాం. చూడండి మిత్రులారా, గుణాఢ్యుడు బృహత్కథ, గుణాఢ్యుడు బృహత్కథ. చూడండి, మనకి బృహత్కథ ఏదైతే ఉందో ఈ బృహత్కథను రాసిన వారు ఎవరు అంటే బృహత్కథను రాసిన వారు గుణాఢ్యుడు. మరి ఈ బృహత్కథ ఏదైతే ఉందో మిత్రులారా, ఈ బృహత్కథ రచనా కాలం ఎప్పుడు అంటే గుణాఢ్యుడు బృహత్కథని క్రీస్తు శకం 1వ శతాబ్దం ఏదైతే ఉందో ఈ 1వ శతాబ్దం కాలంలో రాశాడు. మరి చూడాలి మిత్రులారా, బృహత్కథ ఏదైతే ఉందో ఈ బృహత్కథలోని భాష ఏం వాడాడు అంటే బృహత్కథలో భాష పైశాచిక ప్రాకృతం. బృహత్కథలో భాష ఏంటి అంటే పైశాచిక ప్రాకృతం. చూడండి, బృహత్కథ రాసింది ఎవరు అంటే గుణాఢ్యుడు. బృహత్కథ రచనా కాలం ఎప్పుడు అంటే క్రీస్తు శకం 1వ శతాబ్ద కాలంలో రాశాడు. ఈ గుణాఢ్యుడు బృహత్కథలో ఏ భాష ఉపయోగించాడంటే పైశాచిక ప్రాకృతం. ఇక్కడ అందరికీ తెలిసింది. మరి పైశాచిక ప్రాకృతం అంటే ఏంటి అని అడిగితే చూడాలి. మరి పైశాచిక ప్రాకృతం అనగా వింధ్య పర్వత ప్రాంతాలలోని ఈ వింధ్య పర్వత ప్రాంతాలలోని సామాన్య జనులు మాట్లాడే భాష. పైశాచిక ప్రాకృతం అంటే ఏంటి అంటే వింధ్య పర్వత ప్రాంతాలలో సామాన్య జనులు మాట్లాడే భాష ఏదైతే ఉందో దాన్ని పైశాచిక ప్రాకృతం అంటారు. అలాగే ప్రపంచ కథానికలకు, ప్రపంచ కథానికా రచనకు ప్రపంచంలో కథానిక రచనకు ఆద్య బ్రహ్మ అని ఎవరిని అంటారు అంటే గుణాఢ్యుడు. చూడాలి మిత్రులారా, గుణాఢ్యుడు రాసింది ఏ గ్రంథం అంటే బృహత్కథ. ఈ బృహత్కథని ఏ కాలంలో రాశాడు అంటే క్రీస్తు శకం 1వ శతాబ్దంలో రాశాడు. బృహత్కథలో గుణాఢ్యుడు ఏ భాష ఉపయోగించాడు అంటే పైశాచిక ప్రాకృతం ఉపయోగించాడు. మరి పైశాచిక ప్రాకృతం అంటే అర్థం ఏంటి అంటే వింధ్య పర్వత ప్రాంతాలలోని సామాన్య జనులు మాట్లాడే భాషని పైశాచిక ప్రాకృతం అంటారు. ప్రపంచంలో కథానిక రచనలకు ఆద్య బ్రహ్మ అనదగిన వాడు కూడా ఎవరు అంటే గుణాఢ్యుడే అని మనం చెప్పుకోవచ్చు. అలాగే చూడాలి మిత్రులారా, దీని తర్వాత చూసినట్లయితే ప్రాకృత భాష ఏదైతే ఉందో ఈ ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడు, ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడు ఎవరు అంటే అతని పేరు గుణాఢ్యుడు. ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడు గుణాఢ్యుడు. అలాగే రామాయణ భారతాల ప్రక్కన గౌరవం పొందిన, గౌరవం దక్కించుకున్న ప్రాకృత గ్రంథం ఏది అంటే దాని పేరు బృహత్కథ. మరి ప్రసిద్ధమైన నరవాహదత్తుని కథ గలది ఏది అంటే బృహత్కథ. ప్రసిద్ధమైన నరవాహదత్తుని కథ గల రచన ఏది? దాని పేరు బృహత్కథ. మరి వత్సరాజు మంత్రి ఎవరు అంటే వత్సరాజు యొక్క మంత్రి పేరు, అతని పేరు యౌగంధరాయణుడు. యౌగంధరాయణుడు. మరి వత్సరాజు వాసవదత్తల కుమారుడు ఎవరు అంటే నరవాహదత్తుడు. మరి నరవాహ దత్తుని భార్య ఎవరు అంటే ఇతని భార్య పేరు రత్నప్రభ. మరి ఈ రత్నప్రభ తల్లిదండ్రులు ఎవరు అంటే హేమప్రభువు, అలంకార ప్రభ. చూడాలి మిత్రులారా, ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడు ఎవరు అంటే గుణాఢ్యుడు. రామాయణ భారతాల ప్రక్కన గౌరవం దక్కించుకున్న ప్రాకృత కావ్యం ఏది అంటే బృహత్కథ. మరి ప్రసిద్ధమైనటువంటి నరవాహదత్తును ఎవరైతే ఉన్నాడో ఆ ప్రసిద్ధమైన నరవాహదత్తుని కథ కలిగినటువంటి రచన ఏది అంటే దాని పేరు బృహత్కథ. మరి వత్సరాజు అనేవాని యొక్క మంత్రి పేరు యౌగంధరాయనుడు. మరి వత్సరాజుకి వాసవదత్తవులకి పుట్టిన కుమారుడు పేరే నరవాహదత్తుడు. ఈ నరవాహదత్తుడు ప్రేమించి ఎవరిని వివాహం చేసుకున్నాడు అంటే నరవాహదత్తుని భార్య పేరు రత్నప్రభ. ఆ రత్నప్రభ యొక్క తల్లిదండ్రులు హేమప్రభువు మరియు అలంకార ప్రభ అని మనం చెప్పుకోవాలి. అలాగే చూడాలి మిత్రులరా, మరి ఈ గుణాఢ్యుడు అనేవాడు ఎవరైతే ఉన్నాడో ఈ గుణాఢ్యుడు ఎవరి ఆస్థాన కవి అంటే గుణాఢ్యుడు అనేవాడు కుంతల శాతకర్ణి యొక్క ఆస్థాన కవి. మరి గుణాఢ్యునితో వాగ్వాదం ఏదైతే ఉందో గుణాఢ్యునితో వాగ్వాదం చేసిన కవి ఎవరు అంటే అతని పేరు శర్వవర్మ. మరి చూడాలి మిత్రులారా, కుంతల శాతకర్ణి ఎవరైతే ఉన్నారో కుంతల శాతకర్ణికి 6 సంవత్సరాలు, 6 సంవత్సరాల్లో సంస్కృతము నేర్పుతాను అన్నవాడు ఎవరు అంటే గుణాఢ్యుడు. అలాగే కుంతల శాతకర్ణి ఎవరైతే ఉన్నారో మరి ఈ కుంతల శాతకర్ణికి 6 నెలల్లో సంస్కృతం నేర్పుతానన్నవాడు, సంస్కృతం నేర్పుతాను అన్నవాడు ఎవరు అంటే 6 నెలల్లో సంస్కృతం నేర్పుతానన్నవాడు అతని పేరు శర్వవర్మ.
చూడాలి, గుణాఢ్యుడు ఎవరు ఆస్థాన కవి అంటే ఈ గుణాఢ్యుడు అనేవాడు కుంతల శాతకర్ణి ఆస్థాన కవి. మరి గుణాఢ్యుడితో వాగ్వాదానికి దిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే గుణాఢ్యునితో వాగ్వాదానికి దిగిన వ్యక్తి శర్వవర్మ. మరి కుంతల శాతకర్ణికి 6 సంవత్సరాల్లో సంస్కృతం నేర్పుతానన్నాడు గుణాఢ్యుడు. లేదు, కుంతల శాతకర్ణికి కేవలం 6 నెలల్లో సంస్కృతం నేర్పుతానన్నాడు శర్వవర్మ. మరి చూడాలి మిత్రులారా, గుణాఢ్యుడు శర్వవర్మ 6 నెలల్లో సంస్కృతం నేర్పితే ఈ గుణాఢ్యుడు విడిచి పెడతానన్న భాషలు ఏవి అంటే సంస్కృతము, ప్రాకృతము, దేశభాష. 6 నెలల్లో శర్వవర్మ కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్పితే గుణాఢ్యుడు తాను విడిచిపెడతానని చెప్పిన భాషలు సంస్కృతం ఒకటి, ప్రాకృతము, దేశభాష. మరి గుణాఢ్యుడు విడిచిపెట్టిన దేశభాషగా పండితులు పేర్కొంటున్నది ఏంటి అంటే తెలుగు. మరి శర్వవర్మ రాసినటువంటి వ్యాకరణ గ్రంథం ఏది అంటే శర్వవర్మ రాసిన వ్యాకరణ గ్రంథం పేరు కాతంత్రం అంటారు. మరి ఈ శర్వవర్మ కాతంత్రం గ్రంథానికి, ఈ కాతంత్రం గ్రంథానికి మరొక పేరు ఏంటి అంటే దాని పేరు కుమార వ్యాకరణము అంటారు. చూడండి, కుంతల శాతకర్ణికి 6 సంవత్సరాల్లో సంస్కృతం నేర్పుతానన్నవాడు గుణాఢ్యుడు. గుణాఢ్యుడు ఎవరు ఆస్థాన కవి అంటే కుంతల శాతకర్ణి ఆస్థాన కవి. మరి ఈ కుంతల శాతకర్ణికి 6 నెలల్లో నేర్పుతాను సంస్కృతం అన్నవాడు శర్వవర్మ. వీళ్ళిద్దరు ఈ రకంగా పందెం కాసి మరి ఎవరు ఓడిపోతే వాళ్ళు, మరి గుణాఢ్యుడు నేను కానీ ఓడిపోతే 3 భాషలు పరిత్యజిస్తాను, విడిచిపెడతానన్నాడు. మరి గుణాఢ్యుడు విడిచిపెడతానని చెప్పినటువంటి భాషలు ఏంటి అంటే అవి ఒకటి సంస్కృతాన్ని విడిచిపెడతా అన్నాడు, నేను ఓడిపోతే ప్రాకృతం విడిచిపెడతా అన్నాడు, దేశ భాష విడిచిపెడతానన్నాడు. గుణాఢ్యుడు విడిచిపెట్టిన దేశ భాషగా పండితులు దేన్ని పేర్కొంటున్నారు అంటే తెలుగు. శర్వవర్మ రాసిన వ్యాకరణ గ్రంథం ఏది అంటే కాతంత్రం. ఈ కాతంత్రం అనే గ్రంథానికి మరో పేరు ఏది అంటే కుమార వ్యాకరణము అని కూడా అంటారు. అలాగే చూడాలి, ఈ కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్పడానికి మూల గ్రంథంలోని 2500 శ్లోకాలు తగ్గించి ఈ శర్వవర్మ రాసిన గ్రంథం ఏది అంటే కాతంత్రం. కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్పడానికి మూల గ్రంథంలో ఉన్నటువంటి 2500 శ్లోకాలు తగ్గించి శర్వవర్మ రాసిన గ్రంథమే కాతంత్రము. మరి గుణాఢ్యుడు, మరి తర్వాత చూడండి, కుంతల శాతకర్ణి ఎవరైతే ఉన్నారో, ఈ కుంతల శాతకర్ణి ఎవరైతే ఉన్నారో ఈ కుంతల శాతకర్ణి సంస్కృతం ఏ గ్రంథం ఆధారంగా నేర్చుకున్నాడు అంటే, ఏ గ్రంథం ఆధారంగా కుంతల శాతకర్ణి నేర్చుకున్నాడు అంటే ఇతడు కాతంత్రం అనే గ్రంథం ఆధారంగా నేర్చుకున్నాడు. దీనికే మరో పేరు కుమార వ్యాకరణం అంటారని మనం చెప్పుకున్నాం. అలాగే చూడండి మిత్రులరా, ఏదైతే ఉందో మరి దీని తర్వాత మనం చూసినట్లయితే గుణాఢ్యుడు శర్వవర్మల శత్రుత్వం గురించి తెలిపిన రచన ఏది అంటే దాని పేరు సోమదేవ సూరి రాసినటువంటి కథా సరిత్సాగరం. గుణాఢ్యుడికి శర్వవర్మకి శత్రుత్వం ఉన్నదనే విషయాన్ని మనకు ఏ గ్రంథం తెలియజేసింది అంటే సోమదేవ సూరి రాసినటువంటి కథా సరిత్సాగరం అనే గ్రంథం మనకి చెప్తుంది. చూడాలి ఒకసారి, కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్పడానికి మూల గ్రంథంలో 2500 శ్లోకాలను కుదించి శర్వవర్మ కాతంత్రం రాశాడు. ఈ శర్వవర్మ రాసిన కాతంత్రం గ్రంథం ఆధారంగానే గుణాఢ్యుడు సంస్కృతం నేర్చుకున్నాడు. మరి గుణాఢ్యుడికి శర్వవర్మకి ఇద్దరికి శత్రుత్వం ఉందని మనకి ఏ రచన వల్ల తెలుస్తుందంటే సోమదేవసూరి రాసినటువంటి కథా సరిత్సాగరం వల్ల మనకి తెలుస్తుంది. అలాగే మిత్రులారా, దీని తర్వాత మనం చూసినట్లయితే మనకి అనేక సంస్కృత కావ్యాలకు కథాభిక్షను పెట్టిన కావ్యం ఏది అంటే దాని పేరు బృహత్కథ. మరి బృహత్కథ అనేది ఏదైతే ఉందో ఈ బృహత్కథలోని నాయకుడు ఎవరు అంటే బృహత్కథలో నాయకుడు కుబీరుడు లేదా నరవాహదత్తుడు బృహత్కథలో నాయకుడు. మరి బృహత్కథ అనేది ఏదైతే ఉందో ఈ బృహత్కథలోని భాగాలకు పేరు, బృహత్కథలో భాగాలకు పేరు ఏంటి అంటే వాటిని లంబకములు అని పిలుస్తారు, లంబకములు అంటారు. మరి బృహత్కథ ఏదైతే ఉందో ఈ బృహత్కథలోని ఒక లంబకము ఆధారంగా సోమదేవ సూరి రాసిన గ్రంథం ఏదైతే ఉందో దాని పేరు కథా సరిత్సాగరం అని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, అనేక సంస్కృత కావ్యాలకి కథాభిక్షణ పెట్టిన గ్రంథం ఏది అంటే అనేక సంస్కృత కావ్యాలకు కథాభిక్షణ పెట్టిన గ్రంథం బృహత్కథ. ఈ బృహత్కథలో నాయకుడు ఎవరంటే కుబీరుడు లేదా నరవాహదత్తుడు. బృహత్కథలో ఉండే భాగాలను ఏమంటారు అంటే లంబకాలు అంటారు. ఈ బృహత్కథలో ఉన్న ఒక లంబకం ఆధారంగా సోమదేవ సూరి రాసిన గ్రంథం ఏది అంటే సంస్కృతంలో కథా సరిత్సాగరం. అలాగే చూడాలి మిత్రులారా, మరి బృహత్కథ ఆధారంగా తెలుగులో ఈ నారయ సూరన రాసిన గ్రంథం ఏది అంటే, బృహత్కథ ఆధారంగా తెలుగులో నారయ సూరన్ రాసిన గ్రంథం ఏది అంటే దాని పేరు ఉదయ నోదయము అనే గ్రంథం రాశాడు. మరి ఈ బృహత్కథ అనే రచన ఏదైతే ఉందో బృహత్కథను తమిళంలో పెరుంగదై అనే పేరుతో తమిళంలో ఈ బృహత్కథని అనువదించిన వాడు ఎవరు అంటే అతని పేరు కొంగు వేలర్ అనేవాడు అనువదించాడు. చూడాలి మిత్రులారు, బృహత్కథ ఆధారంగా తెలుగులో నారయ సూరన్ రాసిన గ్రంథం ఉదయనోదయము అనే గ్రంథం. బృహత్కథని తమిళ భాషలో పెరుంగదై అనే పేరుతో రాసిన వాడు కొంగువేలర్ అనేవాడు రాశాడు. అలాగే చూడాలి, బృహత్కథ మనకి బృహత్కథ రాసింది ఎవరు అంటే గుణాఢ్యుడు. ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడెవరు అంటే గుణాఢ్యుడు. రామాయణ భారతాల ప్రక్కన గౌరవం పొందినటువంటి గ్రంథం ఏది అంటే బృహత్కథ. ప్రసిద్ధమైన నరవాహదత్తుని కథ కలిగిన రచన ఏది అంటే బృహత్కథ. మరి వత్సరాజు మంత్రి ఎవడు అంటే యౌగంధరాయనుడు. వత్సరాజు వాసవదత్తుల కుమారుడు ఎవరంటే నరవాహదత్తుడు. ఈ నరవాహదత్తుని భార్య పేరేం పేరు అంటే రత్నప్రభ. రత్నప్రభను కన్న తల్లిదండ్రులు ఎవరు అంటే హేమప్రభుడు మరియు అలంకార ప్రభ. అలాగే ఈ బృహత్కథ పక్కన పెడితే ఈ గుణాఢ్యుడు బృహత్కథ ప్రపంచ కథానికలకు ఆద్య బ్రహ్మ అనదగిన వాడు కూడా ఎవరంటే బృహత్కథ రాసినటువంటి మన గుణాఢ్యుడే. బృహత్కథలో గుణాఢ్యుడు ఏ భాష వాడాడు అంటే పైశాచిక ప్రాకృతం. పైశాచిక ప్రాకృతం అంటే వింధ్య పర్వత ప్రాంతాలలో సామాన్య జనులు మాట్లాడినటువంటి భాష. మరి దీని తర్వాత చూడాలి మిత్రులరా, ఈ బృహత్కథ రాసినటువంటి గుణాఢ్యుడు కుంతల శాతకర్ణి ఆస్థాన కవి. గుణాఢ్యుడితో వాగ్వాదానికి దిగిన వాడు ఎవరు అంటే శర్వవర్మ. మరి శర్వవర్మ మరి రాసిన గ్రంథం ఏది అంటే వ్యాకరణ గ్రంథం కాతంత్రము. ఆ కాతంత్రం అనే గ్రంథానికి, శర్వవర్మ కాతంత్రానికి మరో పేరు కుమార వ్యాకరణము అంటారు. మరి శర్వవర్మకి గుణాఢ్యుడికి వాగ్వాదం జరిగినట్లు వారి శత్రుత్వం గురించి ఏ రచన వల్ల తెలుస్తుందంటే సోమదేవ సూరి రాసినటువంటి కథాసరిత్సాగరం వల్ల తెలుస్తుంది. బృహత్కథలో భాగాలను ఏమంటారు అంటే లంబకములు అంటారు. బృహత్కథలో నాయకుడు ఎవరు అంటే కుబీరుడు లేదా నరవాహదత్తుడు. మరి ఈ బృహత్కథ సంస్కృత కావ్యాలకు కథాభిక్షణ పెట్టిన, అనేక సంస్కృత కావ్యాలకు కథాభిక్ష పెట్టినటువంటి సిరి ప్రాకృత కావ్యం ఏది అంటే బృహత్కథ.
ఈ బృహత్కథలోని ఒక లంబకం ఆధారంగా సంస్కృతంలో సోమదేవసూరి కథా సరిత్సాగరం రాశాడు. బృహత్కథలోని ఒక కథని ఆధారంగా చేసుకొని తెలుగులో నారయ సూరన అనేవాడు ఉదయనోదయం అనే గ్రంథం రాశాడు. ఇప్పుడు బృహత్కథని ఇతర భాషల్లోకి ఎవరెవరు అనువదించారనేది ఒకసారి చూద్దాం మిత్రులారా. బృహత్కథ ఆధారంగా వెలువడిన గ్రంథాలు చూడాలి మిత్రులారా. బృహత్కథ ఆధారంగా కొన్ని గ్రంథాలు వచ్చాయి, ఏంటో చూద్దాం. ఒకటి బృహత్కథ కోశము, దీన్ని హరిసేనుడు అనేవాడు రాశాడు. రెండు బృహత్కథ మంజరి, దీనిని సంస్కృతంలో క్షేమేంద్రుడు అనేవాడు రాశాడు. బృహత్కథ శ్లోక సంగ్రహం, దీన్ని బుధస్వామి అనేవాడు సంస్కృతంలో రాశాడు. నాలుగు బృహత్కథ సంహిత, వరాహమిహిరుడు అనేవాడు రాశాడు. చివరగా ఈ కథా సరిత్సాగరము అనే రచన ఏదైతే ఉందో దీనిని సోమదేవసూరి రాశాడు. చూడాలి, బృహత్కథ ఆధారంగా తెలుగులో అంటే ఇతర భాషల్లో వచ్చిన సంస్కృతంలో రాసిన గ్రంథాలు ఇవి. ఒకటి బృహత్కథ కోశం వచ్చింది, దీన్ని హరిసేనుడు రాశాడు సంస్కృతంలో. బృహత్కథ మంజీరు వచ్చింది, సంస్కృతంలో దీన్ని క్షేమేంద్రుడు రాశాడు. బృహత్కథ శ్లోక సంగ్రహం వచ్చింది, బుధస్వామి అనేవాడు రాశాడు. అలాగే బృహత్కథ సంహిత వచ్చింది, ఇది వరాహమిహిరుడు అనేవాడు రాశాడు. అలాగే కథా సరిత్సాగరం వచ్చింది, అంటే మరి గుణాఢ్యుని బృహత్కథ ఆధారంగా ఈ కథా సరిత్సాగరం అనే రచనని మనకి సోమదేవ సూరి రాశాడు. చూడు ఒకసారి, బృహత్కథ ఏదైతే ఉందో బృహత్కథ కోశమైతే మరి హరిసేనుడు, బృహత్కథ మంజరి క్షేమేంద్రుడు, బృహత్కథ శ్లోక సంగ్రహం బుధస్వామి, బృహత్కథ సంహిత అయితే వరాహమిహిరుడు, కథా సరిత్సాగరం బృహత్కథని ఆధారం చేసుకొని సోమదేవ సూరి రాశాడు. ఇలా ఇది సంస్కృతంలో గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్కథ. బృహత్కథలో భాగాలని లంబకాలు అంటారని చెప్పుకున్నాం. అందులో ఒక లంబకం ఆధారంగా సోమదేవ సూరి కథాసరిత్సాగరం రాశాడు. నాయకుడు కుబీరుడు లేదా నరవాహదత్తుడు. ఇది బృహత్కథ అండి. ఈ రకంగా బృహత్కథ తమిళంలో అనువాదం జరిగింది. దాన్ని పెరుంగదై అనే పేరుతో కొంగువేలర్ అనేవాడు రాశాడు. తెలుగులో బృహత్కథలోని ఒక కథ ఆధారంగా నారయ సూరన అనేవాడు ఉదయనోదయం అనే గ్రంథం రాశాడు. అలాగే ప్రాకృత భాషకు వ్యాసుని వంటి వాడన్నా, ప్రపంచ కథానికలకు ఆద్యబ్రహ్మ అనదగిన వాడన్నా ఎవరు అంటే గుణాఢ్యుడు అని మనం చెప్పుకోవాలి. ఇది బృహత్కథ మిత్రులారా. ఈ బృహత్కథ తర్వాత నెక్స్ట్ మనకి ఆలుడు రాసిన గాథా సప్తతి, దాంట్లో విశేషాల గురించి మనము తెలుసుకుందాం.